మాదక ద్రవ్యాల్ని స్మగ్లింగ్ చేస్తున్న ముగ్గురు విదేశీయులను కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. ఇరవై ఆరు కోట్ల రూపాయల విలువైన కొకైన్ని స్వాధీనం చేసుకున్నారు. జనవరి ఇరవై నాలుగున ఢిల్లీ విమానాశ్రయంలో అరెస్ట్ చేసి అనంతరం కొకైన్ను స్వాధీనం చేసుకున్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. జనవరి ఇరవై నాలుగున సావో పాలో నుంచి వచ్చిన ఇద్దరు బ్రెజిల్ మహిళలు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో కస్టమ్స్ తనిఖీల్ని తప్పించుకునేందుకు గ్రీన్ ఛానల్ దాటుతుండగా పట్టుకున్నారు. డ్రగ్స్ క్యాప్సిల్స్ తీసుకున్నట్లు విచారణలో అంగీకరించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. చికిత్స చేసి వంద క్యాప్సిల్స్ ని బయటకు తీశారు. వాటిలో కొకేన్గా అనుమానిస్తున్న తెల్లటి పొడి ఉన్నట్లు తేలింది. ఆ డ్రగ్స్ బరువు ఎనిమిది వందల రెండు గ్రాములు కాగా వీటి విలువ పన్నెండు పాయింట్ సున్నా మూడు కోట్లు ఉంటుందని అంచనా. అడిస్ అబాబా నుంచి వస్తున్న కెన్యా ప్రయాణికుణ్ణి కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నారు. విచారణలో కొకేన్ క్యాప్సిల్స్ మింగినట్లు అంగీకరించాడు. అతన్ని కూడా ఆసుపత్రికి తరలించి మొత్తం డెబ్బై క్యాప్సిల్స్ను బయటకు తీశారు. క్యాప్సిల్స్లో తొమ్మిది వందల తొంభై ఆరు గ్రాముల హై ప్యూరిటీ కొకైన్ ఉన్నట్లు గుర్తించారు. పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్గా గుర్తించారు. ముగ్గురిని అరెస్ట్ చేసి ఈ ఆపరేషన్ వెనుకున్న మాదక ద్రవ్యాల సిండికేట్పై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.